పేలిపోయినండి. ఓరి అమ్మ, పేలిపోయింది.
దేశవ్యాప్తంగా ఇప్పుడు అంతా కూడా ఈవీ వెహికల్స్ హవానే అని చెప్పాలి. పెట్రోల్ రేట్లు పెరుగుతున్న తరుణంలో దానికి ఆల్టర్నేటివ్గా ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనేవి వచ్చున్నాయి. అయితే ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ కూడా సేఫ్ అంటూ గో గ్రీన్ సర్టిఫికెట్తో అయితే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే తాజాగా ఈ బళ్ళు ఇప్పుడు చూస్తే కనుక అయితే మన సీట్ కిందే బాంబుతో తిరుగుతున్నాం అనిపిస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో. అయితే ప్రస్తుతానికి srikakulam జిల్లాలో ఉన్నటువంటి tekkali అయితే ఓ ఎలక్ట్రికల్ వెహికల్ అనేది అమాంతంగా ఒక్కసారిగా పేలి భయభ్రాంతులకు గురి చేసినటువంటి సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది.
పేలిపోయినండి. ఓరి అమ్మ, పేలిపోయింది. మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేరు బాబు.
బ్యాటరీ నుండి అమాంతం ఒక్కసారిగా పేలడంతో అయితే చుట్టుపక్కల స్థానికులు అయితే తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారనే చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి మాట్లాడేందుకైతే మనకి ఈ వెహికల్ కొన్న ఆసాం అయితే ఇక్కడే ఉన్నారు.
ఓరి అమ్మ, పేలిపోయింది.
వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే ఈ బ్యాటరీ అసలు ఎలా పేలింది, ఎప్పుడు కొనుగోలు చేశారు, అసలు దీనికి ఈవీ గ్రీన్ సర్టిఫికేషన్ ఉందా, అసలు ఏ ప్రామాణికాలు బేస్ చేసుకుని ఈ వెహికల్స్ కొని వాళ్ళు ఎలా లాస్ అయ్యారా లేకపోతే గెయిన్ అయ్యారా అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేరు బాబు.
వెహికల్ మీదనే అయితే నిన్న జరిగిన సంఘటన ఏంటి అసలు?
ఏమీ లేదు సార్, ఇప్పుడులాగానే మామూలు డైలీ ఉదయం మార్నింగ్ ఛార్జింగ్ పెట్టి ఈవినింగ్ చూసుకున్నాను. 2 రోజులకి 3 రోజులు ఛార్జింగ్ పెట్టేవాడు. కాకపోతే నిన్న మార్నింగ్ కూడా ఛార్జింగ్ పెట్టాను. ఈవినింగ్ 5 కల్లా ఛార్జింగ్ ఆన్లోనే ఏం లేదు, లాక్ కూడా ఆఫ్ చేసి ఉంది. మామూలు స్మెల్ వచ్చింది అనమాట. స్మెల్ రాగానే చూశాను, పక్క షాప్ అతను చూశాడంట. ఇది మీ బండి స్మెల్ వస్తున్నట్టు ఉంది చూడంటే అలా డిక్కీ తీసి చూస్తే లోపల పొగ ఉందనమాట. పొగరాడు వెంటనే ఏం చేశానంటే నేను లోపల బ్యాటరీని తీసి బయట పెట్టేశాను. బయట పెట్టేసి ఇంక వాటర్ పోద్దామా ఏం చేద్దామా నాకు అర్థం కాదు.
పేలిపోయినండి. ఓరి అమ్మ, పేలిపోయింది.
స్మెల్ వస్తుంది, అలాగే ఎక్కువ స్మెల్ అవుతుంది అనమాట. స్మెల్ వచ్చిన కొద్ది వచ్చిన కొద్ది ఒకసారి బాస్ట్గా బ్లాక్ అయిపోయి మొత్తం పేలిపోయింది అనమాట.
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేరు బాబు.
పేలిపోతే ఆటోమేటిక్గా మంటలు వచ్చాయి. మంటలు అంటే పక్కన బకెట్ వాటర్ తీసుకుని వాటర్ పోయడం వల్ల మళ్ళీ చల్లగా అయింది అనమాట.
ఓరి అమ్మ, పేలిపోయింది.
అంటే మీకు పేలినప్పుడు దీనికోసం టెన్షన్ ఏమైనా పడ్డారా, భయం పడ్డారా?
బాగా టెన్షన్ వచ్చాం, బాగా టెన్షన్ వచ్చాం.
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేరు బాబు.
ఇప్పుడు ఎక్కడ వెహికల్ చూసాం కూడా సరిపోయింది. అదే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం అయినా లేదా నైట్ టైం ఇంటి దగ్గర పడుకున్నప్పుడైనా మనం దీనికి కొద్దిగా బాధ అనిపించింది. బాగా ఇంక వాడడానికే భయం వేస్తున్న పరిస్థితిలో ఉంది.
అదే ఇప్పుడు వాస్తవానికి ఇది ఎప్పుడు కొన్నారు, దేనికోసం కొన్నారు, అసలు ఇప్పుడు పెట్రోల్ రేట్లు పెరుగుతున్న తరుణంలో దీన్ని కొన్నారా, అసలు ఎప్పుడు కొన్నారు మీరు?
అంతే బండి పెట్రోల్ మనకి కరెంట్ వెహికల్ అయితే బాగుంటుంది, పెట్రోల్ రేట్ కూడా తగ్గుతుంది కదా అని చెప్పేసి కొన్నాను. కొన్ని నేను ఒక 8 మంత్ వరకు వాడాను. ఆ బ్యాటరీ కూడా ఏమైందంటే మెల్ట్ అయిపోయింది అనమాట. బ్యాటరీ మెల్ట్ అయిపోవడం వల్ల ఇది 5 బ్యాటరీ చిన్న బ్యాటరీలు, దీనివల్ల బాగోదు అని చెప్పేసి పెద్ద బ్యాటరీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్తే కంపెనీ వాళ్ళు చెప్పడంగానే తర్వాత షోరూంలో చెప్పగానే నేను tekkali బ్యాటరీ తీసుకున్నా. తీసుకుని 3 నెలలకి ఇది బెస్ట్ అయింది అనమాట. మళ్ళీ రాత్రి చూపిస్తే మళ్ళీ బ్యాటరీ ఇచ్చారు, కొత్తది ఇచ్చారు. అంటే రెండు సంవత్సరాలు గ్యారంటీ అన్నారు, దాని బట్టి మళ్ళీ బ్యాటరీ ఇచ్చారు, ఫ్రీగానే ఇచ్చారు.
అసలు ఈ బండి ఏ కంపెనీకి చెందింది, అసలు ఎప్పుడు కొన్నారు మీరు, కొని ఎన్నాళ్ళు అవుతుంది, ఈ వాడకం ఎట్లా ఉంది మీకు?
బండి అయితే బాగానే ఉంది సార్. ఇది జరగడమే కొద్దిగా బాధాకరం అనిపించింది.
ఏ కంపెనీ ఇది?
కొమాకి అని ఇది పర్లాకిమిడిలో తీసుకుని జరిగింది. యాక్చువల్గా కొమాకి బండి ఒక 5 బళ్ళు ఆ షోరూమ్ ఎత్తియంగా నాకు 5 బళ్ళు ఉండంగానే ఈ బండి తీసుకుంటే 50,000 రూపాయలు వస్తుందని చెప్పి తీసుకున్నా. తీసుకుని ఒక 8 మాసాల వరకు బాగానే ఉంది. తర్వాత బ్యాటరీలు మొత్తం పోయినాయి. ఈ బ్యాటరీకి మళ్ళీ పోవడం దీని కాస్ట్ మళ్ళీ 30,000 తీసుకుని కొత్త బ్యాటరీ వేయించారు. ఆ బ్యాటరీ 2 సంవత్సరాలు గ్యారంటీ అన్నారు. గ్యారంటీ తీసుకుని వాడుతున్నాను.
ప్రస్తుతానికి ఇప్పుడు ఈ ఎలక్ట్రికల్ బళ్ళు తోలాలంటే మీకు భయం వేస్తుందా లేకపోతే ఇంకేమన్నా అనిపిస్తుందా?
భయం వేస్తుంది సార్. ఇప్పుడు రాత్రి జరిగిన సంఘటన వస్తే రాత్రి ఏకంగా వణుకు వచ్చింది నాకు ఏకంగా.
ఎట్లాంటి భయం?
ఇదేంటి పేలిపోయి అక్కడ మా షాప్, ఇది ఆప్టికల్ షాపు, కళ్ళద్దాల షాపు. ఈ గ్లాసులు అన్నీ ఉన్నాయి. లోపలికి అసలు భయంకరంగా ఉంది, అసలు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, అంత వీనగా ఉంది.
ఇప్పుడు ఇది ఎలక్ట్రికల్ వెహికల్స్ గో గ్రీన్ అనే సర్టిఫికేట్తో ఇస్తున్నారు.
ఓరి అమ్మ, పేలిపోయింది.
మరి ఈ సర్టిఫికేట్తో ఇచ్చినప్పుడు ఎటువంటి గ్యారంటీలు వారంటీలు ఏమన్నా సంస్థ ఇచ్చిందా మీకు ఏమన్నా?
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేడు పాపం.
అంటే కంపెనీ ఎత్తేసడం కొమాకి కంపెనీ ఇక్కడ పర్లేకం లేదు, ఇది లాస్ట్ 5 వెహికల్ అని చెప్పి ఇచ్చారంట.
ఓరి అమ్మ, పేలిపోయింది.
5 బైకులు ఉంటే 5 బైకులు ఒకేసారి తీసుకున్నాం జరిగింది. మనిషి ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఒకరు తీసుకున్నాము, మరి నాకే ఇలాగ జరిగింది.
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేడు పాపం.
అది
అది దీనికి సంబంధించి ఒకవేళ ఎలక్ట్రికల్ బైకులు వాడాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఈ సంఘటన చూసి?
మంచి బ్యాటరీలు చేస్తే బాగుంటుందని నాకు కోరిక. కంపెనీ వాళ్ళు మంచి బ్యాటరీలు ఇచ్చి ఎటువంటి పని లేకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఇలా బెస్ట్ అయిన తర్వాత ఎవరు ఇప్పుడు నేను నా బండిని వాడడానికి భయం వేసిన పరిస్థితి ఉంది.
అంటే టెక్కల్లో ఇది 4వ ఘటన 5వ ఘటన పేలడం అనేది ఈ వెహికల్స్. అలాగే మీరు ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడే వాళ్ళకి ఎటువంటి మీరు సూచన ఇస్తారు?
వాడే వాళ్ళకన్నా కంపెనీకి మందికి సూచన వాళ్ళు. ఎందుకంటే వాడే వాళ్ళు అంటే అందుకే తక్కువలో వస్తే కొనుక్కుంటూ ఉంటారు అనుకుంటారు అందరూ కూడా. కానీ మంచి బ్యాటరీ మంచి కంపెనీ ఇచ్చి చేస్తే బెటర్గా ఉంటుంది. అది
ఓకే, కన్జ్యూమర్గా మీరు బాధపడ్డారు ఈ బండితో. మరి ఈ కన్జ్యూమర్కి రావాల్సినటువంటి ఏమన్నా పారితోషికాలు అటువంటి ఏమన్నా మీరు అడిగారా ఆ కంపెనీకి ఏదన్నా?
ఏం అడగలేదు సార్ ఇంతవరకు. మార్నింగ్ రండి మాట్లాడతామన్నారు, ఇంతవరకు వెళ్ళలేదండి. అది
అడిగితే ఏం అడుగుతారు మీరు?
ఇంక బ్యాటరీ గ్యారెంటీ ఉంది కాబట్టి గ్యారెంటీ అడుగుతారు. తర్వాత ఏం మాట్లాడతారు ఇంక చెప్పలేదు. మనం వెళ్ళి ఒకసారి కనుక్కోవాలి.
అంటే ఒకవేళ దారిలోనే పేలిపోతే గనక మీకు లైఫ్ రిస్కే కదా మరి దీన్ని.
లైఫ్ రిస్క్ కదా, క్లియర్ కనిపిస్తుంది కదా. ఎందుకంటే నా వీడియో కూడా చూసాము, ఎలా రిస్క్ మరి. అది జరగకుండా ఉండాలంటే మంచి మంచి కంపెనీ బ్యాటరీలు ఇస్తే బెటర్, లేకపోతే వెహికల్ వాడు వేస్ట్. అది.
సో ఇది పరిస్థితి. తాజాగా ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడుతున్నటువంటి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బ్యాటరీతో ప్రయాణం కాబట్టి ఛార్జింగ్ తీసుకుని బ్యాటరీ పెట్టుకుని వెళ్తూ ఉంటాం. ఎక్కడన్నా సుదూర తీర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా సడన్గా అమాంతంగా ఏదైనా బ్లాస్ట్ అయితే అక్కడ లైఫ్ రిస్క్గా ఉంటుంది. ఎలక్ట్రికల్ వెహికల్స్ వాడాలంటే కొంత ఆచి తూచి వాడాలి. ఏ బళ్ళు పడితే ఆ బళ్ళు వాడితే ఒకవేళ ఇట్లాంటివి ఇతనికి అది 50,000కు వస్తుందని చెప్పేసి ఈ కొమాకి వెహికల్ అనేది తీసుకోవడం జరిగింది.
ఓరి అమ్మ, పేలిపోయింది. మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేడు పాపం.
అయితే 50,000 తీసుకున్న తరుణంలో ఏదైతే 8 నెలలు కావస్తున్న తర్వాత బ్యాటరీ మెల్ట్ అయిపోయింది.
ఓరి అమ్మ, పేలిపోయింది.
ఆ బ్యాటరీ మెల్ట్ అయిపోయిన తర్వాత ఆ కంపెనీకి వెళ్ళి అడిగితే దీనికి గ్యారంటీ వారంటీ లేదు అంటూ కూడా 10,000 కట్టారట ఆ బండికి.
మొత్తం కప్పంతా ఊడిపోయింది ఇంకేడు పాపం.
అయితే ఇదంతా ఎందుకని చెప్పేసి ఆయనే మరో 40,000తో ఒక బ్యాటరీ కొనుగోలు చేసి రీసెంట్గా వేసిన తర్వాత కూడా మూడో నెలకే పేలిపోవడంతో ఇది ఒక్కసారిగా బ్యాటరీ బళ్ళు వాడాలంటే కూడా వణుకు పుడుతుందంటూ కూడా ఎవరైతే ఆ కొమాకి కొన్నటువంటి యజమాని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు బ్యాటరీ బళ్ళు వాడాలంటే కూడా బుక్ అంటూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఎదురొస్తుంది. అంటే ఏ టైంలో ఎటువంటి బాంబు బ్లాస్ట్ అవ్వద్దు అంటే మన సీటు కింద మనం బాంబు పెట్టుకుని ప్రయాణం చేస్తున్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. అసలు కనీసం చూసుకుంటే కనుక నిన్న ఇదిగో బ్యాటరీలో ఉన్నటువంటి ఏవైతే పరికరాలు ఉన్నాయో అవన్నీ కూడా తోటాలు పేలినట్టు పేలాయి.
పేలిపోయినట్టు.
ఈ తోటాలు అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకు కూడా తగిలినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఓరి అమ్మ, పేలిపోయింది
అయితే ఇవి చూస్తే ఒక్కసారిగా ఇవి ఎలక్ట్రికల్స్ వాడాలా వద్దా అనే సందిగ్ధంలో అయితే ప్రజలు ఉన్నారు.
మొత్తం కప్పని తూడిపోయింది ఇంకెళ్ళిపోతుంది.
ఏ కంపెనీ ఈ ఎటువంటి పరిస్థితులైనా సరే ఒక బ్యాటరీ అనేది ఆ బండికి ఆయువు పట్టుగా ఉంది. ఆ బండికి ఆయువు పట్టు బ్యాటరీ అయినప్పుడు బ్యాటరీ ప్రమాణాలు అసలు ఈ కంపెనీలు ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నాయి, ఒకవేళ కానికోడినటువంటి సంఘటనలు ఏదన్నా జరిగితే ఒకవేళ అమాంతం మధ్యలో పేలిపోతే లైఫ్ రిస్క్గా కూడా అనిపిస్తూ ఉంది ఈ బ్యాటరీలతో. సో సంబంధిత కంపెనీల పైన ప్రభుత్వాలు చర్యలు తీసుకుని ఆ కంపెనీల పైన ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నాయి, అసలు ఆ బ్యాటరీ నిలకడైన బ్యాటరీలా, అసలు బ్యాటరీ ప్రమాణాలు ఎటువంటివి అనేవి కూడా ఒకసారి ప్రభుత్వాలు ఆయా కంపెనీలకి తనిఖీ చేయాల్సిన పరిస్థితి కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు ఈ యజమాని అయితే. So signing off Rowthula TV.